ఇస్తూ ఉంటారు. సో దయచేసి ఎవరు కూడా ఈ ఓవర్ఫ్లోయింగ్ రోడ్స్ అవన్నీ కూడా క్రాస్ చేసి మళ్ళీ ఆ వాటర్ ఫ్లోకి కొట్టుకుపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా క్రాస్ చేయొద్దు అని కూడా వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆల్రెడీ ఇంతకుముందు ఎప్పుడు కట్టినా కొద్ది లో లయింగ్లో కట్టినట్టు కనిపిస్తూ ఉంది. సో మరి దాన్ని ఏ విధంగా మనము సమస్య ఇంజనీరింగ్ వాళ్ళతో మాట్లాడి శాశ్వత పరిష్కారం ఏం చేయగలుగుతామో అవన్నీ కూడా చేయడం అనేది జరుగుతుంది. Thank you. ఎక్కడెక్కడైతే ప్రాబ్లమ్స్ వచ్చినాయో సో చెరువులు కానివ్వండి, రోడ్స్, కల్వర్ట్స్ ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేసి మ్యాక్సిమం చాలా మట్టుకు కూడా మనం టెంపరరీ రిస్టోరేషన్ వర్క్స్ అనేది టేకప్ చేయడం జరిగింది. అవే కాకుండా కొన్ని మనకి మున్సిపాలిటీలో కూడా లో లయింగ్ ఏరియాస్ ఏమైనా ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలని ఆ సురక్షిత ప్రాంతాలకు లాస్ట్ టైం కూడా తరలించినాం. బట్ ఒకసారి ఏంటంటే మనకి క్లౌడ్ బర్స్ట్ లాగా వచ్చి సో ఒకటేసారి చాలా పెద్ద ఎత్తున వర్షం, పొద్దున చూసినట్టయితే కూడా ఒక రెండు మూడు గంటల్లోనే పెద్ద ఎత్తున హెవీ వర్షం మెదక్లో పడడం జరిగింది. సో అటువంటి వర్షాలు ఏమైనా పడ్డప్పుడు కొద్దిగా మనకి అక్కడ డ్రైనేజ్ సమస్య వస్తుంది. సో అటువంటి అన్నీ ఏమైనా ఉంటే కూడా టెంపరరీ రిస్టోరేషన్ ఆల్రెడీ చేయడం జరిగింది. పర్మనెంట్గా కూడా సో పదే పదే ఇట్లాంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా పర్మనెంట్గా కూడా ఏమేమి టేకప్ చేయాలని కూడా మరి ప్రభుత్వం మనకి ఆ ఎస్టిమేట్స్ అవన్నీ కూడా వేసి పంపించమని చెప్పడం జరిగింది. అవే కాకుండా మనకి స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్, కాలేజెస్ అవన్నీ కూడా అక్కడ కూడా ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే హెవీ రెయిన్స్కి సో వాటన్నిటిని కూడా ఇన్స్పెక్షన్ చేసి ఎస్టిమేట్స్ వేసి పంపించడం జరిగ చేయమని చెప్పడం జరిగింది. సో చాలా మట్టుకు కూడా అటువంటి ఏమైనా ఉంటే కూడా అవి కూడా టేకప్ చేసి వాటన్నిటి కూడా పర్మనెంట్గా మనము సొల్యూషన్ చూపెట్టడం అనేది కూడా తొందరలోనే జరుగుతుంది. బట్ ప్రజలకు అందరికీ మరొకసారి విజ్ఞప్తి, రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. అందరూ కూడా అలర్ట్గా ఉండి అతి భారీ వర్షాలు, భారీ వర్షాలు కురిసేటప్పుడు వాగులు, వంకలు, ఈ రోడ్లు, కల్వర్ట్లు ఇవన్నీ పొంగి పొర్లేటప్పుడు దయచేసి అవి క్రాస్ చేయాలనేసి ఎవరు కూడా ట్రై చేయొద్దు అనేసి కూడా వాళ్ళందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను.